Welcome to V S nine nine news. Operation కగార్కు వ్యతిరేకంగా పోరాడాలి, కాల్పుల విరమణ ప్రకటించి మావోయిస్టులతో శాంతి చర్చలకు పూనుకోవాలి అంశంపై రాష్ట్ర సదస్సు తెలంగాణ రాష్ట్ర ప్రజాస్వామిక వేదిక ఆధ్వర్యంలో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లోని సురవరం ప్రతాప్ రెడ్డి ఆడిటోరియంలో జరిగింది. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ రాజ్యహింసను నిలువరించేందుకు ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా వామపక్షాలు, ప్రజాస్వామ్యవాదులు ఏకంగా పోరాడుతూ ముందుకు సాగాలని పలువురు వక్తలు అన్నారు. శాంతి చర్చలకు సిద్ధమని ప్రకటించిన మావోయిస్టులతో కేంద్ర ప్రభుత్వం చర్చలు జరపకుండా అనుసరిస్తున్న హింసాత్మక వైఖరి రాజ్యాంగానికి, ప్రజా హక్కులకు విరుద్ధమైందని పేర్కొన్నారు. శాంతి కోసం వివిధ దేశాలతో చర్చలకు సిద్ధం ఉంటున్న ప్రధాని మోదీ ఈ దేశంలోని మావోయిస్టులతో ఎందుకు చర్చలు జరపడం లేదని వారు ప్రశ్నించారు. మావోయిస్టులను చంపడాన్ని ప్రభుత్వ విజయంగా ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా పేర్కొనడం అనైతికమైన చర్య అని వారన్నారు. కేంద్ర ప్రభుత్వం తక్షణమే కగార్ ఆపరేషన్ నిలిపివేయాలి. విఎస్ బోస్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులను, ఉగ్రవాదులను ఒకే ఘాటున కడుతూ హింసాత్మక వైఖరిని అవలంబించడం దుర్మార్గమన్నారు. విధ్వంసం సృష్టించడమే లక్ష్యంగా పనిచేస్తున్న ఉగ్రవాదులు, సమాజంలో మార్పు కోసం పోరాడుతున్న మావోయిస్టులు ఇద్దరు ఒకటి కాదని ఆయన స్పష్టం చేశారు.
అండగా ఉంటూ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఉన్నారు. ఆ ప్రకటన వచ్చిన తరుణంలోనే నీ తరం కాదు, నిన్ను అక్కడ ఏదో ఒక పేరు మరొకటి పేరు పెట్టండి, ఇలాంటి అసలు మోడీ గారు చెప్తుందండి. మొన్నటి వరకు ఏం చెప్పారు? మార్చాడా? మార్చగలిగాడా? భవిష్యత్తులో మార్చగలుగుతాడా అన్నది కూడా వాళ్ళంతా ప్రశ్నించుకోవాలి. మార్చలేడని వాళ్ళు తెలిసి కూడా ఏదో రకంగా ఒక స్లోగన్ ఇచ్చి ప్రజలను మభ్య పెడతానికి దాంట్లో ఈ సమాజంలో